తూర్పుగోదావరి జిల్లాలోని చెన్నై టు కోల్కతా జాతీయ రహదారి రద్దీగా మారింది. సంక్రాంతి కావడంతో గోదావరి జిల్లాలకు ప్రజలు తరలివస్తున్నారు. ఆర్టీసీ, ప్రైవేట్ ట్రావెల్స్, కారు, ఇతర వాహనాలతో లక్షలాదిగా జనం సొంతూళ్లకు చేరుకుంటున్నారు. దీంతో కొవ్వూరు టోల్ ప్లాజా రద్దీగా మారింది. కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర ప్రస్తుతం వాహనాల బారులు తీరుతున్నాయి. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
సంక్రాంతి పర్వదినాలు సంబరాలు మొదలు కావడంతో ఆంధ్రప్రదేశ్కి ప్రయాణికులంతా కూడా ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ముఖ్యంగా సంక్రాంతి అంటేనే గోదావరి జిల్లాల్లో కనిపిస్తుంది. ఎక్కడో వెళ్ళి ఉద్యోగ నిమిత్తమో ఉపాధి నిమిత్తమో హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఇలాంటి ప్రధాన ప్రాంతాలతో పాటు ఇతర ప్రా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రయాణికులంతా కూడా ప్రస్తుతం సొంత ఇళ్లకు చేరుకుంటున్నారు. ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ రహదారులన్నీ కూడా ప్రస్తుతం వాహనాలతో రద్దీగా మారాయి. ప్రస్తుతం మనం ఆ కొవ్వూరు టోల్ ప్లాజా వద్ద ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, భారీ స్థాయిలో వాహనాలు అనేవి నిలిచిపోతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఫాస్టాగ్ను అమల్లోకి తీసుకొచ్చింది. ఎందుకంటే టోల్ గేట్ల వద్ద రద్దీ ఉండకూడదని చెప్పి ఎప్పటికప్పుడు కూడా ఫాస్టాగ్ వల్ల ఎప్పుడు కూడా చూస్తే క్లియర్ అయిపోతూ ఉంటాయి. కానీ సంక్రాంతి దినాల్లో అందరూ కూడా సొంత ఊళ్ళకు పయనం కావడంతో ప్రస్తుతం టోల్ గేట్లన్నీ కూడా కిక్కిరిసిపోతున్నాయి వాహనాలతో. చూడొచ్చు, లారీలతో పాటుగానే ప్రైవేట్ ట్రావెల్స్, ఆర్టీసీ, అదేవిధంగా కార్లు, ఆటోలు, అదేవిధంగా టూ వీలర్స్, ఇలా ఏ వాహనం చూసినా కూడా ప్రజలు సంక్రాంతి సంబరాలు జరుపుకునేందుకు ఉత్సాహం చూపిస్తూ కూడా ఈ తమ తమ గమ్యస్థానాలకు పోతూ ఉన్నారు. ప్రస్తుతం కూడా మనం చూస్తున్నాం కదా, హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా, విజయవాడ నుంచి ఇటు విశాఖపట్నం, ఒడిశా వెళ్ళేటువంటి రహదారిలో జాతీయ రహదారి వద్ద ఉన్నాం. కొవ్వూరు టోల్ ప్లాజా చూస్తే రద్దీగా మారింది వాహనాలతో. ఇదే క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సిబ్బంది ఎప్పటికప్పుడు కూడా రద్దీ లేకుండా ముందుకు పంపిస్తూ ఉన్నారు. చూడొచ్చు కదా, భారీ స్థాయిలో వాహనాలు అనేవి వస్తున్నాయి. సాధారణ రోజుల్లో అయితే ఈ కొవ్వూరు టాల్ టోల్ ప్లాజా వద్ద ఎలాంటి రద్దీ కనిపించదు. వచ్చేటువంటి ప్రతి వాహనం ఈజీగా ట్రాఫిక్ సమస్య లేకుండా ముందుకు వెళ్తూ ఉంటుంది. కానీ ఇక్కడ చూస్తే సంక్రాంతి నేపథ్యంలో లక్షలాదిగా ప్రజలు తరలి వస్తున్నారు. కేవలం నిన్న ఒక్క రోజులోనే హైదరాబాద్ నుంచి నాలుగు లక్షల మంది వచ్చారనేది ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇవాళ దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మంది ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రయాణికులు వస్తారన్న అంచనా వేస్తుంది. దానికి తగ్గట్లుగానే ఏర్పాట్లు చేసిన దానికి మించి ప్రజలు వస్తూ ఉన్నారు. ఆర్టీసీ సేవలతో పాటుగానే ప్రైవేట్ ట్రావెల్స్, అదేవిధంగా తమకు ఉన్నటువంటి సొంత వాహనాలు, కార్లతో కూడా తమ తమ సొంత ఊళ్ళకు వచ్చి పండుగను ఎంజాయ్ చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మనం చూస్తున్నాం కదా, కొవ్వూరు టోల్ ప్లాజా వద్ద ఈ ప్ర ప్రయాణికులంతా కూడా రద్దీగా మారినటువంటి సందర్భం కనిపిస్తుంది. వస్తున్నటువంటి వాహనాన్ని త్వరితగతిన ముందుకు పంపించేటువంటి ప్రయత్నం టోల్ ప్లాజా సిబ్బంది చేస్తున్నారు. ఈ పండుగను మరింత ఇబ్బంది లేకుండా జరుపుకునే విధంగా కూడా ట్రాఫిక్ ప్రయత్నం చేస్తున్నటువంటి పోలీసులు కూడా చేస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఈ రెండు రోజుల పాటు కూడా మేము అలర్ట్గా ఉంటామని చెప్పి ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆర్టీసీ అధికారులు కూడా ముందస్తు ఏర్పాట్లు చేయడం, టోల్ ప్లాజా వద్ద సిబ్బందిని అలర్ట్గా ఉంచడంతో ట్రాఫిక్ సమస్య లేకుండా ప్రస్తుతం కొవ్వూరు టోల్ ప్లాజా వద్ద అయితే ప్రయత్నం చేయడంతో ఈజీగా వాహనాలు వెళ్తున్నాయి. అయినప్పటికీ కూడా భారీ వాహనాలు వస్తుండడంతో కొంత రద్దీగా అయితే టోల్ ప్లాజా అయితే మారడం జరిగింది. కెమెరామెన్ తిరుమలతో Ganesh, iNews, Kovvur toll plaza నుంచి.